హలో అండి, welcome back my channel. ఈరోజైతే ఇంట్లోనే ఒక వెజ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితే నేనైతే instant biryani అయితే ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పటికొచ్చి అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే తెచ్చాను. ఇక్కడ ఉన్నాయో లేదో కూడా తెలియదు Odisha లో అయితే. నేనైతే ఉంటాయి బట్ నాకు తెలీదు, నేను ఎప్పుడు తీసుకోలేదు. ఇదైతే ఒక బెల్ రైస్ నుంచి అయితే ఆ రైస్ ప్యాకెట్ నుంచి అయితే వచ్చింది, తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను నేను. ఇది చాలా రోజులు బట్టి ఉన్నది ఈ ప్యాకెట్, నేను వాడలేదు, నార్మల్గానే చేసేదాన్ని. అయితే ఈ ప్యాకెట్ ఎలానే ఉంది కదా, అసలు ట్రై చేద్దామని ఈరోజు అయితే ట్రై చేశాను. ఈ ప్యాకెట్లో అసలు ఏమున్నాయి ఏంటనేసి ఓపెన్ చేస్తే దీంట్లోనైతే మనకి బిర్యానీ ఆకు ఇంకా సోయాబీన్వి ఇవైతే రెండు ఉన్నాయి. బిర్యానీలో వేస్తాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయేమో అనుకున్నాను, కానీ అవేం లేవు. దీని మీదన అంటే ప్యాకెట్ వెనకాతలైతే రాసుంది, మొత్తం ఏమీ కూడా అవసరం లేదు, వెజిటేబుల్స్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవైతే సరిపోతాయి, ఇంకేమీ కూడా వేయనవసరం లేదు. అన్ని భాషల్లో ఉంది, ఒక 4 లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి దీని వెనకాతల. అయితే నేను సేమ్ దాని ప్రకారమే ఎలా చెప్పారో అలాగే నేను ట్రై చేశాను. మనకి రైస్ చూసారా, రైస్ అయితే మనకి కలర్ వేరేగా ఉంది. దీనికి ఈ రైస్లోనే మనకి మసాలా అయితే పట్టించారు మొత్తం, అంటే పౌడర్ అంతా కూడా కలిపేసి రైస్లోనే ఉంది. అయితే నేను ఆనియన్స్ నెక్స్ట్ చిల్లీస్ ఇవన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. దాంట్లో నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రజెంట్ ఇంట్లో లేదనేసి నా దగ్గర ప్యాకెట్ అయితే నేను ఆ ప్యాకెట్ ద్వారా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కొన్ని వెజిటేబుల్స్ కూడా వేస్తున్నాను, బంగాళదుంప, క్యారెట్, కాలీఫ్లవర్ అయితే వేస్తున్నాను. ఇవి కూడా వేస్తే టేస్ట్ అయితే బాగుంటుందని ఇవి కొంచెం ముక్కలుగా తరుముకొని అయితే వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత బాగా వేగించుకోవాలి. బాగా వేగించుకుంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. నా గొంతు అయితే అసలు బాగాలేదు, అసలు జలుబు దగ్గు ఒక 3 డేస్ బట్టి కంటిన్యూగానే అసలు తగ్గట్లేదు, అందుకే వాయిస్ అయితే ఇలా ఉంది. ఇవైతే వేసిన తర్వాత కొంచెం బాగా వేగితే నార్మల్గానే మనం నార్మల్గా ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తామో ఇది కూడా అలానే ఉంది, కొత్తగా అయితే ఏం లేదు. ఆ మెయిన్ అదంతా కూడా ఆ రైస్ ఉంది కదా, ఆ రైస్లోనే ఉంది మొత్తం దాని తాలూకా టేస్ట్ అంతా కూడా. అయితే నా దగ్గర ఉన్న సోయాబీన్స్ కూడా నేను వేసాను. ఆ ప్యాకెట్లు ఇచ్చారు కానీ జస్ట్ ఒక 3-4 ఇచ్చారు, అవి ఏం సరిపోతాయి అనేసి ఇవైతే నేను మా ఇంట్లో ఉన్నవి అనేసి కొంచెం నానబెట్టి వేసాను. నార్మల్గా సోయాబీన్స్ ఏంటంటే అలా నీటిలో నానబెట్టినవి కొంచెం పిండకుండా వేసేస్తే ఏంటంటే ఆ ఉప్పు అసలు ఎక్కదు, కొంచెం దానికి ఉన్న మసాలా అసలు ఏమీ ఎక్కవు. అందుకే ఏంటంటే కొంచెం గట్టిగా వాటర్ అనేది మనం తీసిన తర్వాత వేస్తే సరిపోతుంది. అయితే బిర్యానీ రైస్ ఉంది కదా, బిర్యానీ రైస్ అయితే కొంచెం ఇచ్చారు, మాకు సరిపోదని దాంట్లోనే మా దగ్గర ఉన్న రైస్ అయితే నేను యాడ్ చేశాను. నార్మల్ రైసే, ఇది కూడా నార్మల్ రైసే కాబట్టి నేను కూడా నార్మల్ రైసే యాడ్ చేశాను. ఆ మసాలా అంతా కూడా ఆ బిర్యానీ రైస్ కంటుకొని ఉంది. ఆ రైస్ కంటుకొని ఉండడం వల్ల కొంచెం నేను కూడా మిక్స్ చేశాను బాగాన. నార్మల్గా రైస్ వేసేస్తే అంటే ఆ రైస్ తాలూకుది ఆ పౌడర్ అంతా కూడా ఈ రైస్ కంటుకోదేమో అనేసి నేను కూడా బాగా మిక్స్ చేసి అవి వేసాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం బాగా వేగిపోయాయి కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ రైస్ కూడా వేసేస్తున్నాను. నార్మల్గా అయితే మనం రైస్ అయితే కడుగుతాం కదా, ఇప్పుడు ఈ రైస్ కడిగామనుకోండి మసాలా అంతా పోతుంది. అందుకోసం ఏంటంటే నార్మల్గా రైస్ అనేది వేసేసాను. మెయిన్ ఇందులో మనకి మసాలా మెయిన్ కాబట్టి నేను రైస్ అయితే కడగలేదు, కడగకుండా అయితే ఇలా వేసేసాను. మొత్తం కొంచెం బాగా వేగిన తర్వాత రైస్ కూడా బాగా కొంచెం వేపుతున్నాను ఆ వెజిటేబుల్స్ తోటి. మా విహాన్ బాబుకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. బిర్యానీతో పాటు పెరుగు చట్నీ అంటే ఇంకా ఇష్టం వాడికి. రోజు అడుగుతాడు బిర్యానీ అని, రోజు పెట్టినా కూడా రోజు తింటాడు, అంత ఇష్టం. ఇంక వేరేది ఏమీ కూడా ఇష్టం ఉండదు అంతలాగా వాడికి. అంటే నాన్ వెజ్ కొంచెం ఇష్టం, వెజ్ అయితే మనకి బిర్యానీ అడుగుతాడు, లేదంటే పప్పు. నార్మల్గా ఏంటంటే రైస్ నేను పెడితే నా చేతితో పెడితే తింటాడు, అదే బిర్యానీ అనుకోండి వాడి చేతితో వాడు తింటాడు ఇష్టంగాన. ఎంత ఇష్టమైన బిర్యానీ అయితే రోజు పెట్టలేం కదా. అయితే వాడికి తెలియదు నేను బిర్యానీ చేస్తున్నట్టుగా.
ముందే ఎందుకు చెప్పడం, తర్వాత చెప్దాం కదా అనేసి మరి చెప్పలేదు వాడికి. బయట అయితే ఆడుకుంటున్నాడు వాడు. ఇక్కడైతే నేను వాటర్ వేసుకున్నాను చూసారా. ఈ వాటర్ ఏంటంటే మనకి ఎన్ని గ్లాసులు బియ్యం అయితే దానికి డబల్. సపోజ్ మనం 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాస్ వాటర్ అందరికీ తెలుసు, బట్ నేను చెప్తున్నాను.
నేనైతే 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ముందుగా కొలిచి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఉంచుకున్నాను. మొత్తం అంతా వాటర్ యాడ్ చేసిన తర్వాత కాసేపు పోయిన తర్వాత ఇలా చూస్తే మూత తీసి మనకి వాటర్ అంతా కూడా దగ్గరికి అయితే ఇంకిపోయింది చూసారా. కొంచెం ఇంకొంచెం కుక్ అయితే మనకి సరిపోతుంది. అయితే విహాన్ అయితే వచ్చాడు. వచ్చి ఏంటి మమ్మీ వాసన అంటున్నాడు. చూడు నాన్న అంటే వావ్ బిర్యానీ అనేసి సూపర్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. అక్కడక్కడ వాటర్లో ఉందనేసి ఒక 5 మినిట్స్ అయితే అలా ఉంచాను. దాని తర్వాత తీసి చూస్తే బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. అయితే ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, మనకి స్మెల్ అయితే భలే వస్తుంది. ఈ instant biryani అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుంది. అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను నా కోసం. వేడివేడిగా ఉంది, అసలు చేయి పెట్టడానికి కూడా అవ్వట్లేదు, కాలిపోతుంది. అయితే నాకు ఇష్టమైన ఫస్ట్ సోయాబీన్ అయితే తీసుకొని తిన్నాను. తర్వాత చూస్తే టేస్ట్ సూపర్గా ఉంది. నార్మల్గా బిర్యానీ రైస్ అయితే మనకి ఎలా అయినా కూడా 150-200 ఉంటుంది ఉట్టి రైస్ అనగానే. మనకి ఇంకే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వరు వాళ్ళు. అలాంటిది హాఫ్ కేజీ మనకి ఒక 50 రూపీస్కి వస్తుంది. దాంతోపాటు మసాలా పెట్టిస్తున్నారంటే చాలా బాగుంది, ట్రై చేయండి. మనకి తక్కువలో అయితే మంచి బిర్యానీ అయితే రెడీ అవుతుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.